Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి 26న గ్రూప్-4 నియామక పత్రాలు అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. గ్రూప్-4లో ఉద్యోగాలు పొందిన వారికి ఈ నెల 26వ తేదీన నియామక పత్రాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇందుకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. గ్రూప్-4 ఫలితాలను 14వ తేదీన విడుదల చేశారు. మొత్తం 8,084 మంది అభ్యర్థులకు గ్రూప్-4 ఉద్యోగాలు ఇచ్చారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్, 2 నెలల తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్లు అంటూ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తర్వాతే కొలువుల భర్తీకి సర్కార్ నిర్ణయం. జాబ్ క్యాలెండర్ను నమ్ముకున్న అభ్యర్థుల్లో ఆందోళన అంటూ మనకైతే ఇది సాక్షి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతే కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఉద్యోగ నియామకాల ప్రక్రియకు బ్రేక్ పడినట్లయింది. ఎస్సీ వర్గీకరణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన షమీం అఖ్తర్ కమిషన్ నివేదిక ఇవ్వడానికి జనవరి 11వ తేదీ వరకు గడువు ఉంది. దీనితో కనీసం 2 నెలల తర్వాతే ఉద్యోగ ప్రకటనలకు సంబంధించి ఏదైనా కదలిక వస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరోవైపు ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ను నమ్ముకొని పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులు, ముఖ్యంగా షార్ట్ టర్మ్ కోచింగ్ కోసం అధిక మొత్తంలో ఫీజులు చెల్లించిన వారిలో తీవ్ర గందరగోళం నెలకొంది. పరీక్షలు ఎప్పుడు జరుగుతాయో తెలియని పరిస్థితి నెలకొనడంతో వారు ఆందోళన చెందుతున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా నిలిచిన నోటిఫికేషన్లు అంటూ కూడా రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ ఖాళీల భర్తీకి సంబంధించి వార్షిక జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. వచ్చే ఏడాది ఏప్రిల్ నెల వరకు భర్తీ చేయనున్న ఉద్యోగాలు, వాటికి సంబంధించిన నోటిఫికేషన్లను ఏ ఏ నెలల్లో విడుదల చేస్తామనే అంశాన్ని అసెంబ్లీ వేదికగా ప్రకటించింది. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ 24వ తేదీన 3 రకాల నోటిఫికేషన్లు విడుదల కావాల్సి ఉంది. వీటిలో ట్రాన్స్కో, ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, రాష్ట్ర ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగం, అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ తదితర ఉద్యోగాల భర్తీకి సంబంధించినవి ఉన్నాయి. అయితే అవి విడుదల కాలేదు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, కొత్త టీచర్ల నియామక తేదీపై స్పష్టతనివ్వాలి అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. డిఎస్సి 2024లో ఎంపికైన ఉపాధ్యాయ నియామక తేదీపై అధికారులు ఒక్కో జిల్లాలో ఒక్కో విధంగా పాటిస్తూ ఉండడంతో సర్వీస్ జాయినింగ్ తేదీపై గందరగోళ పరిస్థితి నెలకొందని కొత్త డిఎస్సి ఉపాధ్యాయ సంఘ నేతలు రావుల రామ్మోహన్ రెడ్డి, ఇంకా ఇర్ఫాన్, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం అక్టోబర్ 10వ తేదీ నుంచే వేతనాలు చెల్లించాలని ఆదేశాలు ఇచ్చినా బడిలో చేరిన 16వ తేదీని పరిగణలోకి తీసుకుంటామని ట్రెజరీ అధికారులు చెబుతున్నారని తెలిపారు. దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, గ్రూప్ 3కి 50% అభ్యర్థుల డుమ్మా, మధ్యస్థంగా ఎకానమీ ప్రశ్నలు, ముగిసిన గ్రూప్ 3 పరీక్షలు అంటూ ఇచ్చారు. ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన గ్రూప్ 3 పరీక్షలకు అభ్యర్థులు భారీగా గైర్హాజరయ్యారు. ఆది సోమవారాల్లో నిర్వహించిన పరీక్షలకు ఏకంగా 50% అభ్యర్థులు డుమ్మా కొట్టారు. గ్రూప్ 3 పరీక్షకు మొత్తం 5,36,400 మంది దరఖాస్తు చేయగా 76% అభ్యర్థులు మాత్రమే హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారు. వీరిలో సోమవారం నిర్వహించిన పేపర్ 3 పరీక్షకు 2,69,483 అంటే 50.24% మాత్రమే హాజరయ్యారు. 49.76% అభ్యర్థులు పరీక్షకు గైర్హాజరయ్యారు. జిల్లాల వారీగా తీసుకుంటే నల్గొండలో 71.30%, సూర్యాపేటలో 66.91%, మహబూబ్ నగర్లో 63.58% అభ్యర్థులు పరీక్షకు హాజరైనట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. డిసెంబర్ మొదటి వారంలో ఫలితాలు విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లుగా తెలిసింది. ఎకానమీ అండ్ డెవలప్మెంట్ పేపర్లో హైడ్రా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్ల పథకంపై ప్రశ్నలు వచ్చాయి అంటూ ఇచ్చారు. ఇక సోమవారం ఎకానమీ అండ్ డెవలప్మెంట్ పేపర్కు పరీక్షను నిర్వహించగా ప్రశ్నలు మధ్యస్థంగా ఉన్నట్లుగా పోటీ పరీక్షల శిక్షకుడు ప్రభాకర్ చౌటి విశ్లేషించారు. ప్రశ్నలు అత్యంత సులభంగా, కఠినంగా కాకుండా మధ్యస్థంగా ఉన్నట్లు అభిప్రాయపడ్డారు. భారత ఆర్థిక survey, budget, Telangana budget, economic survey, socio economic outlook, కుటుంబ సర్వే నుంచి అధికంగా ప్రశ్నలు వచ్చినట్లు చెప్పారు. గణాంకాలను గుర్తుంచుకున్న వారికి మాత్రమే అనుకూలమని, మిగతా వారికి అంత సులభం కాదని తెలిపారు. సీరియస్గా ప్రిపేర్ అయిన వారికి 80 నుంచి 90 మార్కులు తెచ్చుకోవచ్చని, ప్రతిభావంతులు 90కి పైగా మార్కులు తెచ్చుకోవచ్చని అంచనా వేశారు. సివిల్ సర్వీస్ పరీక్షల కాన్సెప్ట్ తరహాలో ప్రశ్నలు వచ్చినట్లు పేర్కొన్నారు. చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్న వారు ప్రయోజనం పొందుతారని అన్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you for watching this video.